హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో చామంతి మొక్కలకి సంబంధించి సింపుల్ అండ్ ఈజీ ట్రిక్స్ చెప్పాలనుకుంటున్నానండి. చామంతి మొక్కల్ని ఎలా ఫర్టిలైజ్ చేయాలి, అలాగే పించింగ్ ఎలా చేసుకోవాలి. మనం నర్సరీలో చూస్తాం కదండి, బుకేస్లా పూస్తాయి ఫ్లవర్స్. అలా మనం ఇంట్లో కూడాని పూయించుకోవచ్చండి. అది ఎలా పూయించాలనేది ఈ వీడియోలో చెప్తానండి. అయితే చాలా ఈజీ అండి, చిన్న చిన్న ట్రిక్స్ అంతే. అది మనం ఫాలో అయితే కనుక నర్సరీలో పూసిన ఫ్లవర్ బంచెస్ లాగా మనం కూడా ఇంట్లో ఈజీగా పూయించుకోవచ్చు అనమాట. ఎన్ని కలర్స్ చామంతి మొక్కలు మన ఇంట్లో ఉన్నప్పటికీ మనం ఏంటంటే నర్సరీలోకి వెళ్ళి వాటిని చూసి, ఆ ఫ్లవర్స్ని చూసి చాలా అట్రాక్ట్ అవుతామండి. అవి ఎంత కాస్ట్లీ అయినా కొనేద్దాం అనిపిస్తూ ఉంటుంది. అయితే సేమ్ అట్లాగే మన ఇంట్లో కూడా ఈజీగా పూయించుకోవచ్చండి ఫ్లవర్స్ని. మనం ఏం చేయనవసరం లేదండి. మొక్క 5 to 6 inches ఎదిగే వరకు ఉంచి తర్వాత పించింగ్ అనేది స్టార్ట్ చేయాలండి. చూడండి, ఇలా సిగురు కొమ్మలు ఉంటాయి కదండి, అవి మాత్రం తుంచేయాలన్నమాట. అవి తుంచేస్తే పక్క నుంచి 4-5 కొమ్మలు వస్తాయండి. ఆ లీవ్స్ ఉన్నాయి కదా, ఆ ఆకు నుంచి మళ్ళీ కొత్త కొమ్మలు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలాగా మనం 10 డేస్కి ఒకసారి పించింగ్ అనేది చేసుకున్నామంటే మొక్క అనేది చాలా బుస్సీగా తయారవుతుందండి. ఈ ప్లాంట్ చూడండి, ఇది 6 ఇంచ్ లేదా 5 ఇంచ్ ఉంటుంది. ఇక్కడ నుంచి పించింగ్ స్టార్ట్ చేసుకోవాలండి మనం. చూడండి, ఆ చిగురు కొమ్మని తుంచేయాలన్నమాట. అలాగా మనం మొక్క బాగా ఎదగకుండా కొంచెం చిన్న సైజు ఉన్నప్పుడే మనం పించింగ్ అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, ఈ మొక్కలు బాగా పొడుగు ఎదగలేదన్నమాట. మనం పెట్టిన ఒక 2 వారాలు అవుతుంది ప్లాంట్ అంతే. చూడండి, నేను పించింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తానన్నమాట. ఇలా చేస్తే కనుక ఈ పక్కన ఉన్న ఆకులు ఉన్నాయి కదండి, ఈ ఆకుల నుంచి అనేది కొమ్మలనే స్టార్ట్ అవుతాయి. చూడండి, చూపిస్తాను. ఇది నేను ముందు పించింగ్ చేశాను, 1 వీక్ ఉందన్నమాట. చూడండి, స్టెమ్స్ అనేవి ఎలా వచ్చాయో పక్క నుంచి పక్క నుంచి అలా వస్తాయన్నమాట. మళ్ళీ వాటిని ఒక 10 డేస్ తర్వాత అవి కొమ్మలు ముదిరాక వాటిని కూడా పించింగ్ చేసుకోవాలండి. చాలా బుషీగా తయారవుతుందన్నమాట ప్లాంట్ అనేది. చాలా ఈజీ అండి, చాలా సింపుల్ ట్రిక్ అనమాట. అయితే మనం నర్సరీలో కొని తెచ్చుకున్న దానికంటే మన ఇంట్లోనే అంత అందంగా పూస్తే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఆ ఫీలింగ్ అనేది వేరుగా ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఇక్కడ ఆల్రెడీ చిన్న పేనుబంక పురుగుల్లాంటివి స్టార్ట్ అయ్యాయి. దీనికి ఏమి చేయనవసరం లేదండి, వేళ్లతో వాటిని స్మాష్ చేసేస్తే సరిపోతుందండి. ఎక్కువ స్ప్రెడ్ అవ్వదు అనమాట, ఎక్కడెక్కడ చనిపోతాయి. లేదంటే నీమ్ ఆయిల్ ఉంటుంది కదండి, నీమ్ ఆయిల్ షాంపూలో కానీ లేదంటే డిష్ వాష్లో కానీ డైల్యూట్ చేసి మొక్కల మీద స్ప్రే చేస్తే ఈ పురుగులు అనేవి చనిపోతాయండి, ఎక్కువ స్ప్రెడ్ అవ్వవు అనమాట.
ఇంకా ఫర్టిలైజర్ విషయానికి వచ్చేసరికి అండి, మనం మొక్క అవసరాన్ని బట్టి ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వాలనేది మనం చూసుకోవాలండి. ఫస్ట్ చామంతి మొక్కలకైతే గనక మొక్క గ్రోత్ ఎలా ఉంటుంది, దాని లీవ్స్ బాగున్నాయా లేదా అవన్నీ చూసుకోవాలండి. ఫస్ట్ మనం లీవ్స్ బర్న్ అవుతున్నాయా లేకపోతే మొక్క హెల్త్ ఎలా ఉంది, దాని గ్రోత్ ఎలా ఉందని ప్రతిదీ అబ్జర్వ్ చేయాలండి. చేసే అప్పుడు మనం అది మనం ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలన్నమాట. ఈ చామంతి మొక్క ఎంత ఈజీగా గ్రోత్ అవుతుందో అంత ఈజీగా చనిపోతుందండి. అందుకని మనం కొంచెం కేర్ తీసుకోవాల్సిందే చామంతి మొక్కలకి. వాటరింగ్ అనేది ఎక్కువ ఉండకూడదు. అలాగే వెల్ డ్రైన్డ్ సాయిల్ ఉండాలండి కంపల్సరీ ఈ ప్లాంట్కి. ఇక ఫర్టిలైజర్ విషయానికి వచ్చేసరికి అండి, ఇది రెయినీ సీజన్ కాబట్టి ఈ రెయినీ సీజన్ అయినా వింటర్ సీజన్ అయినా ఆ రెండు సీజన్లో కూడా మొక్కకి ఎప్పుడు సాలిడ్ ఫర్టిలైజర్ ఇస్తేనే గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. అంటే లిక్విడ్ ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చు.
లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది ఇన్స్టెంట్గా పనిచేస్తుందండి.
మ్యాక్సిమం ఈ సాలిడ్ ఫర్టిలైజర్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే సాలిడ్ ఫర్టిలైజర్ వల్ల మొక్క గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుందండి. మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకున్న సాలిడ్ ఫర్టిలైజర్స్ ఉంటాయి కదండి, లేదంటే కౌడంగ్ మెన్యూర్. కౌడంగ్ మెన్యూర్ అయితే ఇంకా బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే కౌడంగ్ మెన్యూర్లో ఎక్కువగా మన ఎర్త్వామ్స్ అనేవి ఎక్కువ తయారవుతాయి అన్నమాట.
అండి
మొక్కకి మంచి పోషకాలు అనేవి ఎక్కువగా అందుతాయి అన్నమాట. అలాగే ఇంకా బోన్ మీల్ ఉంటుంది కదండి, బోన్ మీల్ ఇవ్వచ్చు. ఎగ్సెల్స్ ఉంటాయి కదండి, ఎగ్సెల్స్ పౌడర్ ఇవ్వచ్చు. మాకు అవన్నీ కుదరవండి, ఎగ్సెల్స్ బోన్ మీలు అలాంటివి మాకు అవ్వదు అనేసి అనుకుంటే కనుక బనానా పీల్ పౌడర్ చేసి కూడా ఇవ్వచ్చండి. లేదంటే వర్మీ కంపోస్ట్ అయినా గుప్పుడంత ఇవ్వచ్చు నెలకు ఒకసారి అన్నట్టు.
ఇంకంతేనండి. అయితే ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. గార్డెనింగ్ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.